మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సరే, నిన్న కాక మొన్న విజయవాడ నగరంలో ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా ఆయన మీద హత్యా ప్రయత్నం, దాడి ఇవన్నీ మనందరికీ కూడా తెలిసినటువంటివే. మనకు వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళే కొంతమంది దొరికినట్టుగా, ఇంకా అఫీషియల్గా చెప్తే కొంత దొరికినట్టుగా మనం అనుకుంటా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని తెలిసినప్పటికీ కూడా రాయలసీమ నుంచి ప్రారంభమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ప్రజల యొక్క ఆదరణ చూరగొంటూ, ప్రజల యొక్క అభిమానాన్ని, ప్రజల యొక్క ప్రేమని చూరగొంటూ వస్తున్నటువంటి తరుణంలో విజయవాడ నగరంలో ఆ బస్సు మీద ఉన్నటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి అంతమొందించాలి అని చెప్పని ఒక కుట్రతో, అలాగే పక్కనే ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద, ఇవన్నీ కూడా ఏంటంటే నేర చరిత్ర ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఏదంటే ఆంధ్రప్రదేశ్లో అది తెలుగుదేశం మాత్రమే అని చెప్పని అనేక సంవత్సరాలుగా, ఒక గత 30 సంవత్సరాలుగా మనం ఆ పార్టీని పరిశీలిస్తూ ఉంటే ఆ పార్టీ యొక్క మనుగడ, ఆ పార్టీ యొక్క నేచరు, ఆ పార్టీ యొక్క మొత్తం అంతా కూడా ఏంటంటే క్రిమినల్ మెంటాలిటీ కలిగినటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఆంధ్రప్రదేశ్లో అది తెలుగుదేశం అని చెప్పని చెప్తాం. ముఖ్యంగా ఏంటంటే వెల్ఫేర్, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు రెండు కళ్ళులాగా గతంలో కూడా ఎవరూ చేయలేదు. వెల్ఫేర్కి సంబంధించి గతంలో ఎవరూ కూడా ఇంతటి ఆలోచన చేయలేదు. సంక్షేమము, అభివృద్ధి. సంక్షేమం అయితే అవినీతి లేనటువంటి సంక్షేమాన్ని అందిస్తూ నేరుగా వారి అకౌంట్స్లో నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు వేసేటటువంటి ఆలోచన చేసింది, మంచి గవర్నెన్స్ని తీసుకొచ్చింది. అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే. ఆయన ఈ రాష్ట్రంలో 2,70,00,000 రూపాయలు సంక్షేమాన్ని పూర్తిగా ప్రజలకి నేరుగా అకౌంట్లో జమ చేయడం జరిగింది. అది కాకుండా మరీ ముఖ్యంగా బ్రాహ్మణ సంక్షేమం అన్నమాట. మనం పోల్చుకుంటే 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క హయాంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ అంతా కూడా ఏంటంటే అది 50,000 లోపు ఉన్నారు పబ్లిక్ జనాభా. 260 కోట్ల రూపాయలే ఉంది ఆయన హయాంలో.
కానీ అదేంటంటే ఈరోజు ఒక శాచురేషన్ పద్ధతి ద్వారా 1,21,000 మంది జనాభాకి ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజానీకానికి దాదాపుగా 800 కోట్ల రూపాయలు విద్యలో కానివ్వండి, వైద్యంలో కానివ్వండి, అలాగే చదువులో కానివ్వండి, పెన్షన్ల విషయంలో కానివ్వండి, 27,000 పెన్షన్లు ఉండేవి చంద్రబాబు నాయుడు గారి టైంలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించి. ఈరోజు ఆ సంఖ్య 50,000 రూపాయలకి పెరిగింది. 50,000 అక్షరాల 50,000 మేము ఇస్తున్నటువంటి 64 లక్షల పెన్షన్లో 50,000 పెన్షన్లు ఒక్క బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి. దీంతోపాటు అప్పుడు 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఈరోజు 3,000 రూపాయల పెన్షను వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. చాలామంది తెలియక కార్పొరేషన్లో అది చేసాము ఇది చేసాము అని తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు చెప్తా ఉన్నారు. లెక్కలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత, లెక్కలన్నీ కూడా చూసిన తర్వాత మా ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాల్లో 1,21,000 మందికి 800 కోట్ల రూపాయలు నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా వాళ్ళకు సంబంధించినటువంటి అకౌంట్స్లో నిధులు జమ అవడం జరిగింది. అలాగే ఎక్కడ బకాయిలు కూడా లేవు. గరుడా కానీ లేకపోతే ఇంకా ఎవరైనా సరే చనిపోయినటువంటి సందర్భంలో అంత్యక్రియలకు ఇచ్చేటటువంటి డబ్బులన్నీ కూడా మొన్న ఒక నెల రోజుల క్రితం వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి బకాయిలు లేవు. అలాగే కోఆపరేటివ్ సొసైటీ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. 64 మంది చనిపోతే వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్లు ఇవ్వటము, అలాగే ఎవరైనా పురోహిత మిత్ర కానీ, అర్చకులు కానీ, లేకపోతే ఇంకా విద్యకు కానీ
100 crores, 100 crores loan.
ఎవరైనా సరే ఎక్కడైనా ఎవరైనా ఆశ్రయిస్తే కోఆపరేటివ్ సొసైటీ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా 100 కోట్ల పైబడి మేము రుణాలని ఇవ్వటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఒక్క అసెంబ్లీ టికెట్ కూడా ఇవ్వాల తెలుగుదేశం 2019లో కానీ 2024లో కానీ 175 నియోజకవర్గాల్లో బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఒక్క అసెంబ్లీ సీటు కూడా ఇవ్వనటువంటి పార్టీ ఏది అని అంటే అది తెలుగుదేశం. ఏ ముఖం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఓట్లను అడుగుతారు? ఇంకా దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి ప్రభుత్వ హయాంలోనే మేము ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం డెవలప్మెంట్ తీసుకోవడం జరిగింది. అలాగే అర్చకులకు సంబంధించి, పురోహితులకు సంబంధించి ఇంకా వాళ్ళకి ధూపదీప నైవేద్యాలకు సంబంధించి అన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కన్నా 100% మెరుగైనటువంటి పరిపాలన బ్రాహ్మణ సామాజిక వర్గానికి అందించినటువంటి ప్రభుత్వం ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోతుంది, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం తప్ప అభివృద్ధి లేదు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నాను, అలాగైతే మీరెందుకు పెన్షన్ 6,000 ఇస్తానని చెప్పని, మీరెందుకు మీ హయాంలో 14 నుంచి 19 వరకు ప్రవేశపెట్టినటువంటి, మాట్లాడినటువంటి, అమలు చేయనటువంటి స్కీమ్స్ అన్నీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో అమలు చేస్తున్నటువంటి, ఉదాహరణకి అన్నీ కూడా డబుల్ స్టాండర్డ్స్ అనమాట. ఆ రోజు 1000 రూపాయల పెన్షన్ 2018 వరకు కూడా, 18 డిసెంబర్ వరకు కూడా 1000 రూపాయల పెన్షన్ ఇచ్చి, నేను అధికారంలోకి వస్తే 2000 ఇస్తాను, 3000 ఇస్తాను అంటే అప్పటికప్పుడు ఆ 4 నెలలు ఇచ్చారు. ఈరోజు మొదటి ఈ ప్రభుత్వంలో మొదటి 2.5 సంవత్సరాలు కూడా ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అప్పుల పాలైపోయింది, పరిపాలన చేత కాదని మాట్లాడి మా కార్యక్రమాలన్నీ, మా సంక్షేమ కార్యక్రమాలన్నీ, మా పరిపాలన అంతా కూడా కాపీ కొడుతున్నారు చంద్రబాబు నాయుడు. కాపీ కొడుతున్నారు అన్నదానికి ఉదాహరణ ఏంటంటే, మేము పెన్షన్లు 3000 రూపాయలు చేస్తే 4000 చేస్తాము, 6000 చేస్తాము. మేము పెన్షన్లు ఇంటి వద్దనే ఇస్తున్నాము సచివాలయ వ్యవస్థ ద్వారా అంటే మేము ఇంటి వద్దనే డెలివరీ చేస్తాము. మేము అమ్మఒడి ఇస్తాము అని అంటే దానికి పేరు మార్చి మేము కూడా ఇస్తాము అని చెప్పి ఇట్లాగా మా నవరత్నాల్ని చంద్రబాబు నాయుడు లేకపోతే pawan kalyan కూటమి కాపీ కొట్టి ఇప్పుడు మొన్నటిదాకా ఏం చెప్పారు, సచివాలయం వ్యవస్థ వేస్ట్, వాలంటీర్లే వేస్ట్ అని చెప్పి ఈరోజు వాలంటీర్ని నేను బాగా చూసుకుంటాను, మీకు 10,000 ఇస్తాను అని చెప్పని మాట్లాడుతున్నారు. అంటే ఏమనుకోవాలి, మీకు పరిపాలన చేత కాదు అనుకోవాలి. 1930 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి అయినటువంటి నువ్వు 5 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి అయినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడుతూ పరిపాలన చేయలేక కాపీ కొడుతూ వ్యక్తిగత విమర్శలకి ఎల్లో మీడియా అంతా కూడా దాడి చేస్తూ ఉంది. ఎవరైనా సరే వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేస్తూ నువ్వేమో మా పరిపాలనని కాపీ కొడుతున్నావు, మా సంక్షేమ కార్యక్రమాలని కాపీ కొడుతున్నావు, మా ప్రభుత్వం లాగానే పనిచేస్తానని చెప్తున్నావు, సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా ఆగవు అని చెప్తున్నావు. మళ్ళీ పక్కకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా బాగాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అట్లా, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా అని చెప్పని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఆయన ఎన్నికల మీటింగ్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి లాంగ్వేజ్, భాష, లేకపోతే రెచ్చగొట్టే విధానం చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, అలాగే షర్మిల గారి మీద, అలాగే పురంధరేశ్వరి గారి మీద ఎన్నికల కమిషన్కి ప్రతిరోజు కూడా మాట్లాడుతున్న దాని మీద మేము కంప్లైంట్ ఇస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా తీరు మార్చుకోకుండా ప్రతి ఊరికి పోయి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తిట్టడం, ప్రతి ఊరికి పోయి అక్కడ ప్రభుత్వాన్ని తిట్టడమే తప్ప ఒక పక్క తిడుతూ ఉంటా, ఒక పక్క మా కాపీ కొడతా, ఒక పక్క మా సంక్షేమ కార్యక్రమాలు ఆగవు అని చెప్తున్నారు అని అంటే ఏమనుకోవాలి? ద్వంద్వ విధానము. ఇదే తిరుపతి వేదికగా ఇదే తిరుపతి వేదికగా మూడు పార్టీలు కూడా 2014లో ఈ తిరుపతి నుంచే 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పని ఆ ప్రత్యేక హోదాని తుంగలో తొక్కి ఆ ప్రత్యేక హోదాని ప్యాకేజీ కింద మార్చినటువంటి వ్యక్తులు ఎవరయ్యానంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము ముగ్గురు మళ్ళీ తిరిగి 2024లో మళ్ళీ మన ముందుకు వస్తూ ఉన్నారు. 14లో మీరు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోలేకపోయారు, 14లో మీరు చెప్పినటువంటి హామీలు నిలబెట్టుకోలేకపోయారు, 14లో మీరు ఇచ్చినటువంటి 600 హామీలు పక్కన పడేశారు. ఈరోజు ఒక నూతనమైనటువంటి ఆలోచనతో, నూతనమైనటువంటి అభివృద్ధితో, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళులాగా పారిశ్రామిక రంగం కానివ్వండి, వ్యవసాయ రంగం కానివ్వండి, లేకపోతే విద్యారంగం కానివ్వండి, ఆరోగ్య రంగం కానివ్వండి, మాతో పోటీ పడే శక్తి మీ లీడర్షిప్ కానీ, మీ మేనిఫెస్టో కానీ, మీ పార్టీ కానీ లేదు అని చెప్పిన ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. ఈరోజు ఆరోగ్యశ్రీ 25 లక్షలు అయిందంటే ఏ పేదవాడు కూడా హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీతో పూర్తి స్థాయిలో వైద్యం చేసుకోవచ్చు. ఒక్క నా సెంట్రల్ నియోజకవర్గంలోనే 30,000 మందికి అమ్మఒడి ఇస్తున్నామనంటే ఆ రోజు నీ ప్రభుత్వంలో అమ్మఒడి అనేది లేనే లేదు. కానీ ఇప్పుడు వచ్చి ఏం చెప్తున్నావు, ఓట్ల కోసం మీ ఇంట్లో ఇద్దరున్న ఇస్తాం, ముగ్గురున్న ఇస్తాం అంటాం. అంత దిగజారిపోయి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది అధికారం కోసం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు మాటలు దుష్ప్రచారము, గోబెల్స్ని మించిపోయినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రణాళికాబద్ధంగా బ్రహ్మాండంగా అన్ని పోర్ట్ఫోలియోలు, అన్ని రంగాల్ని కూడా సర్వతోముఖాభివృద్ధి చేస్తూ బ్రహ్మాండంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూసాం. కాబట్టి ఖచ్చితంగా రేపు వచ్చే నెల జరిగేటటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మేము చేసినటువంటి కార్యక్రమాల్ని, మా సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని, మా పరిపాలన తీరుని మీరందరూ కూడా గమనించండి, సవినయంగా అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి 2024లో మరొకసారి అధికారంలోకి ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు పరిపాలన చేసిన టైంలో ఈ రాష్ట్రంలో పేదరికము 16% ఉండేది, సారీ 12%, 12.3 ఎంత ఉండేది. కానీ ఈరోజు మా నవరత్నాల మూలంగా, నగదు బదిలీ మూలంగా, పేదలకి ప్రభుత్వం అండగా ఉండటం మూలంగా 6%కి తగ్గింది అనే విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది మేము చెప్పినటువంటి లెక్కలు కాదు, కేంద్ర ఆదిలో ఉన్నటువంటి నీతి ఆయోగ్ చెప్పినటువంటి లెక్కలు. కాబట్టి ఇంకా మనం పేద ప్రజల్ని, మధ్యతరగతి వర్గాల వారిని ఆదుకునే విధంగా Chandrababu Naidu సూపర్ 6 కానీ, సూపర్ 7 కానీ, సూపర్ 10 కానీ అంతా కూడా బోగస్. మమ్మల్ని చూసి కాపీ కొట్టడమే. మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు తెలంగాణను చూసి, రాయలసీమ మన పక్కన కర్ణాటకను చూసి, పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలను చూసి అక్కడక్కడ ఒకటి పట్టుకొచ్చి చెప్తున్నాడు. మా పరిపాలనలో మేము చేసినటువంటి కార్యక్రమాల్ని గుర్తుపెట్టుకుని చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెంబర్ 2 ప్రభుత్వము. అన్ని రంగాల్లోనూ కూడా మాతో పోటీ పడే శక్తి లేదు. ఒక రాజకీయ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మాతో పోటీ పడే శక్తి లేదు. కాబట్టి ముగ్గురు కలిశారు. ఇదే తిరుపతిలో బస్సులో బీజేపీ వాళ్ళు ఎలా తిట్టారో ఈరోజు చూసాం మనం. మళ్ళీ బీజేపీ, జనసేన, టీడీపీ కలిపి పోతా ఉన్నారు. ముగ్గురు కలిసి పోటీ చేసిన ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉంటే బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ అభివృద్ధి జరుగుతుంది. కూటమి సీట్ల విషయంలోనే కొట్టుకు చేస్తూ ఉన్నారు. కుక్కలు చింపినటువంటి విస్తరణ చేసేటటువంటి పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్ని. దాన్ని కానీయకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉంది.